విక్రమార్క మహారాజు ఉజ్జయిని నగరాన్ని రాజధానిగా చేసుకుని తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. తన రాజ్యంలోని ప్రజలు సుఖ సంతోషాలతో జీవించేవారు. ఒకరోజు విక్రమార్క మహారాజు తన మంత్రులతో సమావేశంలో ఉండగా ఒక సైనికుడు వచ్చి, రాజా, మీ దర్శనం కోసం ఒక సాధువు వచ్చున్నాడు అని చెప్పాడు. మహారాజు ఆ సాధువును ప్రవేశపెట్టమన్నాడు. విక్రమార్క మహారాజు ఆ సాధువుకు నమస్కరించి అతిథి మర్యాదలు చేసి, అయ్యా, మీరు ఎవరు అని అడిగాడు. సాధువు దానికి సమాధానం చెప్పకుండా తన జోలెలో నుండి ఒక పండును తీసి విక్రమార్కుడి చేతిలో ఉంచి నమస్కరించి మౌనంగా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి సాధువు ప్రతిరోజు వచ్చి విక్రమార్కుడికి ఒక పండును ఇచ్చి వెళ్ళిపోయేవాడు. అలా ఆ సాధువు ప్రతిరోజు వచ్చి పండు ఇచ్చి వెళ్లటంలో ఏదో ఒక మర్మం దాగి ఉంది. అది ఏమిటో తానే చెప్పే వరకు వేచి చూద్దాం అని విక్రమార్కుడు నిర్ణయించుకున్నాడు. అలా ఆ సాధువు ప్రతిరోజు ఇచ్చిన పండ్లను మహారాజు ఒక చోట భద్రపరిచాడు. ఒకరోజు ఒక పండు విచ్చుకొని దానిలో నుండి విలువైన వజ్రాలు బయటపడ్డాయి. విక్రమార్క మహారాజు ఆ వజ్రాలను చూసి ఆశ్చర్యపోయాడు.